Hello hi friends, welcome to my channel Menatha chethi Vanta.
Hi friends,
అత్త ఈరోజు ఏం చేస్తున్నావు?
కరపెండలం దుంపతో బెల్లం పాకంలోని కరపెండలం దుంపలు ఎలా వేసుకోవాలో తయారు చేసి చూపిస్తాను.
ఓకే అత్త. అయితే
దుంప ఉడకబెట్టుకోవడం కానీ ఇలా పాకంలో కూడా వేసుకుని తయారు చేసుకుంటే బాగుంటుంది.
ఉమ్. అంటే స్వీట్గా అందరూ తమ్ కాల్చి ఎలా తింటారు?
స్వీట్ స్వీట్గా స్వీట్ అందరూ స్వీట్ అంటారు కాలేసిన రెండు పచ్చి దుంపలు తీసుకుని మళ్ళీ ఉడకబెట్టుకుని పాకంలో వేసుకుని వేసుకొని బెల్లం వేసుకుని వేసుకొచ్చి చెరుకు చెరుకు రసం అదే బెల్లం పాకం ఉంటుంది కదా, బెల్లం తయారు చేసినప్పుడు రెడీమేడ్గా పాకం కూడా దొరుకుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ పాకం తీసుకుని అందులో వేసుకోవచ్చు. మనం అందులో వేసి చూపిస్తాం. దా ఆ పాకం దొరకలేని వాళ్ళు కూడా బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు అందులో.
ఉమ్. ఓకే అయితే
అలా తయారు చేసుకుని ఇప్పుడు నేను చెప్పినట్టు తయారు చేసుకుంటే
అంటే ఇది స్వీట్ పొటాటో టైప్ అలా.
అలా వస్తుంది. ఈ దుంప ఏంటంటే మనకి అంచేపు దొరకవు కదా, సీజన్ బట్టి దొరుకుతాయి.
ఉమ్, అవును.
ఆ సీజన్లో మనం రెండు రకాలు కూడా తయారు చేసుకోవచ్చు.
సరే అయితే ప్రాసెస్లోకి వెళ్దామా?
సరే ఓకే చిన్ని.
ఓకే.
చిన్ని కరపెండలం దుంపలు మనం పాకం పట్టుకుని ఉడకబెట్టుకోవచ్చు. నీకు కరపెండలం దుంపలు నేను అర కేజీ తీసుకున్నాను. నీకు కరపెండలం దుంప అంటే ఇలా ఉంటుంది.
ఓకే.
ఈ దుంప నేను శుభ్రంగా ఇగోలు తొక్క తీసుకున్నాను.
ఉమ్,
ముక్కలు ఇలా పొడవు కోసుకున్నాను. శుభ్రం కడుక్కుని ముక్కలు కోసి పక్కెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో మనకి బెల్లం పాకం అంటే చెరుకు రసం అంటారు.
ఉమ్,
చెరుకు తిప్పేటప్పుడు బెల్లం చేసి తయారు చేసేటప్పుడు పాకం తయారు చేస్తారు. పాకం ఇస్తారు. ఇది విడిగా అమ్ముతారు ఈ పాకం.
ఉమ్, ఉమ్,
అది నేను బెల్లం కాదు యాడ్ చేస్తా, ఈ పాకం తీసుకున్నాను నేను. ఇది మినపరొట్టెలో గట్రా వేసుకుని తింటారు.
ఓ- ఉమ్,
ఇది ఇలాగా ఇలా కూడా పా ఇందులో వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని చూపించడానికి ఈ పాకం తీసుకున్నాను నేను.
ఓకే.
పావు కిలో తీసుకున్నాను. అర కేజీ దుంపలకి పావు కేజీ పాకం తీసుకున్నాను.
ఉమ్,
కొంచెం యాలక్కాయల పొడి ఒక అర స్పూన్ యాలక్కాయల పొడి వేస్తాను. పంచదార వేసి పౌడర్ చేశాను యాలక్కాయల పొడి.
ఓకే. ఉమ్,
కొంచెం చిటికెడు ఉప్పు వేస్తాను. స్వీట్ దాంట్లో ఏదైనా సరే ఒక్క చిటికెడు వేస్తే బాగుంటుంది టేస్ట్.
ఓకే. ఉమ్,
తయారు చేసుకుందాం.
సరే.
కుక్కర్లో వేస్తాను చిన్ని.
ఓకే.
ఎందుకంటే ఒక విజిల్ స్టార్ట్ అయితే మనకి టైం ఎక్కువ పట్టదు, త్వరగా అవుతుంది.
ఉమ్,
ఒక విజిల్కి ఎక్కువ కాదు, మళ్ళీని ఎక్కువ అనుకుంటాం.
ఉమ్, ఉమ్,
ఒక విజిల్ వేస్తాను. వాటర్ కూడా కొంచెం అర గ్లాస్ వేసాను.
ఉమ్,
ఇప్పుడు ఒక విజిల్ రాదు పెడుతున్నాను చిన్ని దుంపలకి.
ఓకే. ఉమ్,
ఈ పాకం టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఉమ్,
మనం బెల్లంలో కాకుండా ఇందులో కూడా ఏమి వేయరు కదా, కెమికల్ కూడా ఏమి వేయకుండా ఒరిజినల్ పాకం కదా.
ఉమ్,
చిన్ని ఒక పొంగు పొంగుతుంది కదా.
ఉమ్,
ఇప్పుడు కొంచెం యాలకుల పొడి వేస్తాను.
ఓకే.
నేను తెచ్చుకున్నాను యాలకుల పొడి పంచదార వేసుకుని.
ఉమ్,
ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కదా, ఒక విజిల్కి పెట్టుకున్నాను చూడు. ఒక విజిల్ రానిచ్చాను అంతే. దుంప ఎలాగ మనం తొక్క తీసి ఉడకబెట్టాం కాబట్టి ఒక విజిల్ ఉడికిపోద్ది.
ఓకే.
ఇప్పుడు ఇది పాకలో వేస్తున్నాను.
ఇలాగా దుంపలు పాకంలో వేసుకుని చెరుకు మిల్లుల దగ్గర పాకం బెల్లం తయారు చేస్తారు కదా, ఆ తయారు చేసేటప్పుడు దుంపలు ఉడకబెట్టి అందులో వేసుకునేవారు. ఆ పాకంలో వేసేవారు అక్కడ.
హ్మ్.
ఇప్పుడు మనకు అలా పాకం దొరుకుతుంది కాబట్టి మనం ఇలా వేసుకుంటే దుంపలు చాలా బాగుంటాయి. ఇవన్నీ పాతకాలం వంటలే కదా. మనం ఈ చిన్న చిన్న ముక్కలు కోసుకుంటున్నాం కానీ మనం ఇంకా పెద్ద సైజు దుంప దుంప పరంగా కూడా ఉడకబెట్టేసేసి దుంప పరంగా కూడా పాకంలో వేసేసేవారు. ఇప్పుడు మనకి పీసెస్లు ఎలా చిన్న చిన్నగా అనుకోక తిన్నాక బాగుంటుందని నేను పీసులు చిన్నవి కోసాను. కానీ పెద్ద దుంపలు పెద్ద సైజు ఉండగా బాగా ఉడక కుక్కర్లో పెట్టి మామూలు ఉడకబెట్టేసేసి అవి ఆ దుంప పలంగా వేసేసుకునేవారు పాకం. ఇప్పుడు అంత దుంపలు కూడా మనం ఎవరు తింటున్నాం, తినలేకపోతున్నాం కదా. ఒక పీస్ తినేవాడికి మోసడి కూడా వస్తుంది. అందుకే చిన్న సైజుగా కోసాను. దుంప పట్టేలా పాకం ఉడకనియ్యాలి.
హ్మ్.
కొంచెం ఇంకా ఉడకాల్సింది. పాకం పలుచుకుంది కదా, చూడు పాకం పీల్చుకుని దుంప ఎలాగవుతుంది, పాకం పీల్చేస్తుందా, పాకంలో ఉడుకుతాయి అనమాట.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు దుంపితే మెత్తగా ఉంటాయి దుంపలు.
హ్మ్.
మనం ఉడకంటే వేసాం అనుకో దుంప పాకంలో వేసేటప్పుడు బిగిసిపోద్ది, తీపి తగిలితే బిగిసిపోద్ది.
హుహు. హ్మ్.
ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తానని చెప్పాను కదా, చిటికెడు సాల్ట్ వేస్తాను. చిటికెడు వేస్తాను, ఎక్కువ కాదు, ఎందుకంటే స్వీట్కి కొంచెం సాల్ట్ వేసుకుంటే టేస్ట్ పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంక ఉడికిపోయింది.
హ్మ్.
స్టవ్ ఆపేస్తున్నాను, ఇక దగ్గర అయిపోవాలి.
ఓకే.
పాకం దగ్గర పడిపోయింది.
హ్మ్.
ఇప్పుడు చల్లారాక బిగిసిపోద్ది, పాకం దగ్గరికి వచ్చేది.
హ్మ్.
ఇంకా
సరే.
చిన్ని కరపెండలం దుంప పాకంలో వేసి తయారు చేశాను. ఎలా ఉందో టేస్ట్ చూద్దాం.
సరే. బాగుంది అత్త. అది కుక్కర్లో ఉడకబెట్టేస్తావు కదా, అందుకని మెత్తగా ఉంది.
లేకపోతే పాకంలో వేస్తే గట్టిగా అయిపోతాయి కదా! అసలు గట్టిగా లేదు.
ఇది ఏంటంటే మనం తొక్క తీసేసుకుని ఉడకబెట్టుకున్నాం కదా, ఉడకబెట్టుకోవడం వలన ఇది కుక్కర్లో వేసి ఒక విజిల్ రాగితే ఇది మళ్ళీ ఉడికాక ఇది ఉడకకుండా మనం పాకంలో వేసుకున్నామంటే అది మనకు ఉడకదు, దుంప బీసిపోద్ది.
హ్మ్. హ్మ్. అవును. బిగుసుకుపోద్ది.
అదేంటంటే ముందు దుంప ఉడికిందో లేదో మనం చూసుకుని అప్పుడు పాకంలో వేసుకుంటే ఇలా దుంప కూడా మెత్తగా ఉంటుంది.
హ్మ్. అవును.
మనం విడివిడిగా కూడా చూడు దుంపలు ఇలా విడివిడిగా ఉన్నాయి.
అవును.
కరెక్ట్గా తిన్నా కూడా టేస్ట్ బాగుంటుంది.
బావుంది. అదొకటి నువ్వు ఈ చెరుకు పానకం, బెల్లం పాకం ఇది వేసావు కాబట్టి చాలా స్వీట్‌గా బావుంది.
హ్మ్. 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 ఇలా కొత్త కొత్తగా
మీ మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చాలా బావుంది మాతో చెప్పినట్టు.
చూసారు కదండి మేము చేసిన ఐటము. ఇలాగా దుంపలు కూడా ఇలా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, ఫాలో చేయండి.
అలాగే మా ఛానల్ మా ఛానల్ సపోర్ట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.